పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. దక్షిణ కోస్తా జోన్ విషయంలో ఆభయం లేదు. వాల్తేరు ఉద్యోగులకు జోన్ ఆందోళన అభయం. జోన్ విభజించిన విశాఖలోనే అంతా. 3 ఆప్షన్లు, పైగా ఏడాది వ్యవధిలోనే వాల్తేరు డివిజన్ కీలక అంశాలపై క్లారిటీ. విశాఖ కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు కానున్న నేపథ్యంలో వాల్తేరు డివిజన్ రద్దు చేసి రెండుగా విభజించనున్నారు. ఈ విభజన కారణంగా తమకు ఉద్యోగ భద్రత ఉండదని, కొత్త డివిజన్ పరిధిలోకి వెళ్తే సీనియారిటీ రద్దయిపోతుందని 18,000 మంది ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జోన్ డిపిఆర్ సిద్ధం చేసిన ప్రత్యేక అధికారులు ఉద్యోగుల్లో సింహభాగం విశాఖపట్నం నుంచి తరలిపోకుండా ప్రత్యామ్నాయ మార్గాలు నివేదికలో పొందుపరిచినట్లు తెలుస్తుంది. విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటుకు కీలక అడుగులు పడనున్నాయి. కొత్త జోన్కి సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో జోన్ కార్యకలాపాలకు అడుగులు పడుతున్నాయి. జీఎం కార్యాలయం ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఉద్యోగుల విభజన విషయంలో ఇంకా కొంత స్పష్టత రావాల్సి ఉన్నట్లు తెలుస్తుంది. వివిధ వర్గాల సలహాలు, సూచనలు, అభ్యంతరాలు స్వీకరించిన కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల విభజన అంశంలో కూడా తుది నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో వాల్తేరు డివిజన్ విభజన జరిగితే తమకు అన్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్న ఉద్యోగులకు జోన్ డిపిఆర్లో పరిష్కార మార్గాన్ని సూచించినట్లు సమాచారం. ఏ ఒక్క ఉద్యోగి ఆందోళనకు గురికాకుండా ఉండేలా డివిజన్ విభజనకు సంబంధించిన ప్రత్యామ్నాయ మార్గాన్ని డిపిఆర్లో పొందుపరిచారు. జోన్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో వాల్తేరు డివిజన్ను రెండుగా విభజిస్తున్నారు. కొంత భాగాన్ని కొత్తగా ఏర్పాటు చేస్తున్న రాయగడ డివిజన్లోను, మిగిలిన భాగాన్ని విజయవాడ డివిజన్లోనూ కలుపుతున్నారు. దీంతో వాల్తేరు వారధిలో పనిచేస్తున్న ఉద్యోగులు ఏ డివిజన్ కిందికి వస్తారన్న విషయంపై వారిలో సందిగ్ధత ఉంది. ఈ డివిజన్ విభజన కారణంగా ఉద్యోగులు కొత్త డివిజన్లో పనిచేయాల్సి రావడం ఒకటైతే, దీని కారణంగా పదోన్నతులకు దూరం కానుండడం వారిని తీవ్రంగా కలత చెందారు. ఎన్నో ఏళ్లుగా డిపార్ట్మెంట్లో ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులు కొత్త డివిజన్కు మారిపోతే వారి సీనియారిటీ ఏమైపోతుందోనని ఉన్నతాధికారుల వద్ద ఆందోళన వ్యక్తం చేశారు.
కలాసీలు, ట్రాక్మెన్లు, టెక్నీషియన్గా ఉద్యోగంలో చేరిన వారు డివిజన్ విడిపోతే జీవితకాలం ప్రమోషన్ల కోసం పాకులాడాల్సిందేనంటూ వినతి పత్రాలు అందించారు. కలాసీలకు ప్రమోషన్ వస్తే 100 మాత్రమే జీతం పెరిగినా దానికోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న వారు వాల్తేరు డివిజన్లో వందల మంది ఉన్నారు. అదేవిధంగా మూడేళ్లకు పైగా సర్వీస్ చేసిన సుమారు 300 మంది గ్యాంగ్మెన్లు జేఈలుగా పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా డివిజన్లో సీనియారిటీ కోసం, గ్రూప్ డి ఉద్యోగులంతా యూనిటీ సీనియారిటీ కోల్పోయే ప్రమాదం ఉందంటూ సౌత్ కోస్ట్ ఉన్నతాధికారులకు విన్నవించుకున్నారు. అయితే ఉద్యోగుల ఆందోళనలన్నింటినీ చెక్ పెడుతూ దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటుకు రూపొందించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్లో విధి విధానాలు రూపొందించారు. వాల్తేరు డివిజన్లో ఉన్న ప్రతి ఉద్యోగి జోన్ పరిధిలోనే పనిచేసేలా చర్యలు తీసుకునేలా చర్యలు చేపట్టనున్నారు. డివిజన్లో 17,985 మంది ఉద్యోగులుండగా వీరిలో 930 మంది డిఆర్ఎం కార్యాలయంలో విధులు నిర్వర్తిస్తున్నారు. జోన్ వస్తే జోన్ కార్యాలయంలో 1370 మంది ఉద్యోగులు పనిచేయాల్సి ఉంటుంది. అంటే డిఆర్ఎం కార్యాలయంలో ఉన్నవారితో అదనంగా 320 మంది ఉద్యోగులు అవసరం కానున్నారు. డిఆర్ఎం కార్యాలయ పరిధిలో పనిచేయే ఉద్యోగులు మినహా మిగిలిన వారంతా వారు నిర్వర్తిస్తున్న విధిలో కొనసాగుతారు. కేవలం 930 మంది ఆప్షన్తో కూడిన స్థానచలనం ఉండనున్నట్లు సమాచారం. డిఆర్ఎం కార్యాలయ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల్ని మాత్రమే కొత్త జోన్తో పాటు రాయగడ, విజయవాడ డివిజన్లకు సర్దుబాటు చేయనున్నారు. వీరికి 3 ఆప్షన్లు ఇవ్వనున్నారు. జోన్ కేంద్రంలో పనిచేస్తారా, రాయగడ డివిజన్కి వెళ్తారా లేదా విజయవాడ డివిజన్కి వెళ్తారా అనే ఆప్షన్ ఇవ్వనున్నారు. ఉద్యోగుల అభిప్రాయానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేయనున్నారు. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన ఉద్యోగులు కొత్త జోన్ పరిధిలోకి వస్తారు. ఫలితంగా వారి సీనియారిటీలో ఏమాత్రం మార్పు లేకుండా ప్రమోషన్లు పొందేలా విధి విధానాలు రూపొందించారు. కొత్తగా ఏర్పడనున్న రాయగడ డివిజన్కు వెళ్లిన వారికి అదనపు వెసులుబాటు కల్పించాలని నిర్ణయించారు. కొత్త డివిజన్లో ఏడాది కాలం పనిచేశాక ఎక్కడికి కావాలంటే అక్కడికి బదిలీ చేసుకునే సౌకర్యం కల్పించనున్నారు. ఏ చిన్న పనికైనా విజయవాడ డివిజన్కు వెళ్లాల్సి వస్తుందన్న ఆందోళనను ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరహా ఇబ్బందులు ఉద్యోగులు ఎదుర్కోకుండా ఉద్యోగుల ప్రయోజనాల కోసం యాప్, వెబ్సైట్ రూపొందించనున్నారు. మొత్తంగా వాల్తేరు డివిజన్ ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా ప్లాన్ చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.